Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చెర్రీకి నక్షత్ర తీర్థం ఇస్తుంది. తీర్థం తీసుకోగానే చెర్రీ గొంతు పట్టుకుంటాడు. చెర్రీని చూసి నక్షత్ర, కాసేపట్లో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయిరా, నువ్వు ఇక్కడికిక్కడే స్పృహ కోల్పోతావు. మీరా అత్తయ్య నిన్ను చూసి ఏడుస్తుంది. కాసేపట్లో మా నాన్న కూడా వచ్చి నీకు దండ వేస్తాడు. 11వ రోజు పిండం కూడా పెడతారు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ గొంతు పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటే, చెర్రీ ఏమైందిరా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఏదో గొంతులో నొప్పిగా ఉందమ్మా అని చెప్పి, అయితే కొన్ని నీళ్లు తాగరా క్లియర్ అయిపోతుంది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నీళ్ళెందుకు, ఇక్కడ తీర్థం ఉంది కదా, అవివ్వమ్మా తాగేస్తాను అని చెర్రీ అంటాడు. నక్షత్ర ఆ తీర్థం ఇలా ఇవ్వు అని మీరా తీర్థం తీసుకొని చెర్రీకిస్తుంది. ఇక చెర్రీ తీర్థం తాగుతూ ఉంటే, తాగరా తాగు, నీ చావుని నువ్వే కొని తెచ్చుకున్నావు అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ తీర్థం తాగి గొంతు పట్టుకొని విలవిల్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర, ఏంట్రా చెర్రీ గొంతులో బాధగా ఉందా, ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును నక్షత్ర అని చెర్రీ చెప్తూ ఉంటే, ఆ తీర్థంలో పాయిజన్ కలిపాన్రా, కాసేపట్లో నువ్వు చస్తావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక చెర్రీ పకపకమని నవ్వి, నువ్వు ఇలాంటి స్కెచ్లేదో వేస్తావని నాకు తెలిసే అని అంటూ ఉంటాడు. ఏం చేసావురా, ఏం చేసావు చెప్పు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. పూజ మొదలు కాకముందు తీర్థం తాగు తీర్థం తాగు అంటుంటే నువ్వు ఇలాంటి స్కెచ్ ఏదో వేసుంటావని నాకు అర్థమయ్యి ఆ తీర్థాన్ని పారబోసి మామూలు నీళ్లు పట్టుకొచ్చానే అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చ తప్పించుకున్నావురా, ఈరోజు తప్పించుకున్నా నా చేతుల్లో నువ్వు ఎప్పటికీ తప్పించుకోలేవు, నీ చావు నా చేతుల్లోనే రాసి పెట్టుంది అని నక్షత్ర చెర్రీకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గుడిలో శారద కృష్ణప్రసాద్ కలిసి చేస్తున్న వరలక్ష్మి వ్రతం పూర్తయిపోతుంది. శారద, నాకు చాలా సంతోషంగా ఉంది, వరలక్ష్మి వ్రతం చాలా బాగా జరిగింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాకు మాత్రం భయంగా ఉందండి, మన ఇద్దరం కలిసి వరలక్ష్మి వ్రతం చేశామని శరత్చంద్ర గారికి తెలిస్తే ఊరుకోరు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మనిద్దరం వరలక్ష్మి వ్రతం చేసినట్టు వాళ్ళకెలా తెలుస్తుందిలే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే అండి పదండి, ఇప్పటికే ఆలస్యమైంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ భూమిని ఎత్తుకొని బ్యాచిలర్ పార్టీలో నుంచి బయటికి వచ్చి రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. భూమి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, నా మనసులో ఉన్న బాధ ప్రేమ అంతా నీకు చెప్పేశాను అని గగన్ చెప్తూ ఉంటాడు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది బావా, ఇన్ని రోజులు నువ్వు నన్ను అసహించుకుంటున్నావు అనుకున్నాను, కానీ నీ అసహ్యం వెనక కూడా నా పైన ప్రేమ ఉందని అర్థమైంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బావా ఈరోజు ఇలా ఆగిపోతే బావుండు అని భూమి అంటూ ఉంటుంది. ఆగిపోకూడదు భూమి, ఇలా కాలం ముందుకు వెళ్తూనే ఉండాలి, మన ఇద్దరం ప్రేమించుకుంటూనే ఉండాలి అని గగన్ చెప్తూ ఉంటే భూమి నవ్వుతూ ఉంటుంది. నిజంగా నా పైన ఇంత ప్రేమ ఉందా బావా నీకు అని భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు.
ఇక గగన్ దగ్గరలో ఒక అమ్మవారు కనిపిస్తూ ఉంటే అమ్మవారి దగ్గరకు భూమిని తీసుకొచ్చి దించి, భూమి ఈ అమ్మవారి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు నా ప్రాణం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక భూమికి కూడా ఉదయ్ మత్తుమందు ఇవ్వటం వల్ల భూమి కూడా మత్తులో ఉంటుంది. బావా, ఈ అమ్మవారి మీద ఒట్టేసి నేనంటే నీకు ప్రాణం అని చెప్పావు కదా, ఈ అమ్మవారి సాక్షిగా మనం పెళ్లి చేసుకుందామా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు పెళ్లి చేసుకుందామంటే నేను కాదంటానా భూమి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అమ్మవారి ముందు ఉన్న దండలు భూమి గగన్ తీసుకుని ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకుంటూ ఉంటారు. బావా, ఇక మన పెళ్ళి అయిపోయినట్టేనా అని భూమి అడుగుతూ ఉంటుంది. అయిపోలేదు భూమి, ఒక్క నిమిషం అని గగన్ తాగిన మైకంలో అమ్మవారి ముందు ఉన్న తాళి తీసుకొని భూమి మెడలో తాళి కట్టేస్తాడు. భూమి తాళిని చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక భూమి, ఇక మన ఇద్దరిని ఎవరు విడదీలెవరు, మన ఇద్దరం భార్యాభర్తలం, ఈ అమ్మవారి సాక్షిగా మన ఇద్దరి పెళ్లి జరిగిపోయింది అని గగన్ చెప్తూ ఉంటే అవును బావా అవును అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కూడా అమ్మవారి ముందు అలా మాట్లాడుకుంటూ స్పృహ కోల్పోతారు. ఇక మరోవైపు ఉదయ్ ఇంటికి వెళ్తాడు. కోపంగా అందరిపై ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఏమైందిరా ఉదయ్, ఎందుకు అలా ఇరిటేట్ అవుతున్నావు అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఉదయ్ ఏం మాట్లాడు, ఈరోజు బ్యాచిలర్ పార్టీకి భూమి రాలేదారా అని పేరెంట్స్ అడుగుతూ ఉంటే భూమి వచ్చింది, భూమిని ప్రేమించిన గగన్ కూడా వచ్చాడు, వాళ్ళిద్దరూ కలిసి అక్కడ నా పరువు తీశారు నానా అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు ఉదయ్ తన ఫోన్లో భూమి గగన్లను వీడియో తీస్తాడు కదా, అదంతా కూడా తన పేరెంట్స్కి చూపిస్తూ ఉంటాడు. ఇలాంటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే మన పరువు పోతుందిరా, పెళ్లి క్యాన్సిల్ అని ఆ శరత్చంద్ర గారికి చెప్దాం పదా అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ అంటూ ఉంటారు. ఇప్పుడు కాదు నాన్న, రేపు మార్నింగ్ వెళ్దాం అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి ఉదయ్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా అలా మత్తులో అమ్మవారి ముందే స్పృహ కోల్పోయి ఉంటారు. కాసేపటి తర్వాత భూమి స్పృహలోకి వస్తుంది. భూమి స్పృహలోకి రాగానే కళ్ళు తెరిచి చూసేసరికి పక్కన గగన్ ఉంటాడు. ఇదేంటి, నేను బావా ఇక్కడున్నాం అని చెప్పి భూమి రాత్రి అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి రాత్రి జరిగిందంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. రాత్రి బావ నేను మైకంలో పెళ్లి చేసేసుకున్నాము, నాకు బావకి పెళ్లి జరిగిందని నాన్నకు తెలిస్తే నాన్న రియాక్షన్ ఎలా ఉంటుందో అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ముందు బావను నిద్ర లేపుదాం, బావ స్పృహలోకి వస్తే బావకేమైనా గతం గుర్తుందో లేదో తెలుస్తుంది అని భూమి మనసులో అనుకొని బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. గగన్ కళ్ళు తెరుస్తాడు. ఏంటి నేను ఇక్కడున్నానేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రాత్రి తాగిన మైకంలో మనం ఇక్కడే పడుకున్నట్టున్నాం బావా అని భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడు గగన్కి డ్రింక్ చేయటం ఇదంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. కానీ భూమిని తీసుకొని బయటికి రావటం, భూమి మెడలో తాళి కట్టడం ఇదంతా గగన్కి గుర్తుండదు. రాత్రి నువ్వు ఆ ఉదయ్ గడితో డాన్స్ చేస్తుంటే నేను తట్టుకోలేక మందు తాగాను కదా, అని గగన్ అంటూ ఉంటే, అది మాత్రమే నీకు గుర్తుందా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవును, నువ్వు చేసిన మోసం మాత్రమే గుర్తుంది అని గగన్ అంటాడు. అయితే రాత్రి నాకు బావకి పెళ్లి జరిగిన విషయం బావకు గుర్తులేనట్టుంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను బయలుదేరుతున్నాను, నా కోసం అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది, రాత్రంతా ఇంటికి వెళ్ళలేదు, అమ్మ ఎంత కంగారు పడుతుందో అని గగన్ భూమిని అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. బావా, రాత్రి ఈ అమ్మవారి సాక్షిగా మన ఇద్దరికి పెళ్లి జరిగింది బావా, మన ఇద్దరు మనసులు కలిసాయి బావా, కానీ నీకు అదేం గుర్తులేదు, ఏదో ఒకరోజు గుర్తుకు వస్తుంది, ఆలోగా అపూర్వ బండారం బయట పెడతాను, నాన్న నిన్ను అల్లుడిగా అంగీకరించేలా చేస్తాను అని చెప్పి భూమి మనసులో అనుకొని భూమి కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక శరత్చంద్ర వాళ్ళు భూమి రాత్రంతా ఇంటికి రాలేదని చెప్పి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి గగన్ తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఇంటికి వస్తుంది. భూమి భూమి అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. శరత్చంద్ర మాటలను పట్టించుకోకుండా భూమి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి రాత్రంతా నిద్రపోలేదేమో బావా, అందుకే నీ మాటను పట్టించుకోనట్టుంది, ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది కదా అప్పుడు మాట్లాడొచ్చులే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి తన రూమ్కి వెళ్ళి గగన్ తన మెడలో తాళి కట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఉదయ్ తన పేరెంట్స్ని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తాడు. రెండల్లుడు గారు, ఏంటి మీ అమ్మ నాన్నను వెంట పెట్టుకుని వచ్చారు, నీకు భూమికి వెంటనే పెళ్లి చేయించమని ఒప్పించడానికి వచ్చావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. లేదు మావయ్య, ఈ పెళ్లి క్యాన్సిల్ చేయడానికి వచ్చాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. పెళ్లి క్యాన్సిలా, ఎందుకు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పి ఉదయ్ ఫోన్ని శరత్చంద్రకి ఇస్తాడు. ఆ ఫోన్లో గగన్ భూమిని ఎత్తుకొని బయటికి వెళ్ళటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అదంతా చూసి శరత్చంద్ర షాక్లో ఉంటాడు. బావా ఏది ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి అపూర్వ ఫోన్ తీసుకొని వీడియోను చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. భూమి కిందకి రాకుండా గగన్ గురించి ఆలోచిస్తూ అలానే ఉండిపోతుంది. ఇక అపూర్వ నేను వెళ్ళి భూమిని తీసుకొస్తాను బావా అని చెప్పి అపూర్వ కోపంగా భూమి దగ్గరకు వెళ్ళి పిలుస్తుంటే వినిపించట్లేదా భూమి, రా వెళ్దాం అని చెప్పి అపూర్వ భూమిని లాక్కొని కిందికి వస్తుంది. పిలుస్తుంటే వినిపించలేదా భూమి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. వినిపించలేదు నాన్న, ఏమైంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేను ఎన్నిసార్లు ఆ గగన్ని ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని అడిగితే ప్రేమించట్లేదని అబద్ధం చెప్పావు, ఎందుకు నన్ను మోసం చేశావు, ఈ నాన్నకు ఎందుకు ద్రోహం చేశావు భూమి అని చెప్పి శరత్చంద్ర భూమి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నానా అని చెప్పి భూమి అంటుంది. ఆ నాన్ననే మాట్లాడుతున్నాను, నన్ను ఎందుకు మోసం చేశావు అని చెప్పి శరత్చంద్ర మళ్ళీ భూమి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. దాంతో భూమి వెళ్ళి కింద పడుతుంది. భూమి కింద పడగానే భూమి మెడలో ఉన్న తాళి బయటికి వస్తుంది. లే భూమి లే, నిజం చెప్పు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే శరత్చంద్రకు భూమి మెడలో తాళి కనిపిస్తుంది. తాళి కనిపించగానే భూమి ఈ తాళేంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. రాత్రి బ్యాచిలర్ పార్టీలో బావా నేను డ్రింక్ చేశాము, తాగిన మైకంలో గగన్ బావ నా మెడలో తాళి కట్టాడు నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
ఇక శరత్చంద్ర షాక్లో ఉంటాడు. బావా నా కూతురు నా కూతురు అని నెత్తి నెక్కించుకున్నావు, చూసావా బావా నీ కూతురు ఎంత పనిచేసిందో అని అపూర్వ అంటూ ఉంటుంది. బావా ఆ గగన్ గాడు బ్రతకడానికి వీల్లేదు, ఆ గగన్ని చంపే బావా, భూమి మెడలో ఉన్న తాళి తెంచి ఉదయ్కిచ్చి పెళ్లి చేయొచ్చు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా గన్ను తీసుకొని గగన్ ఇంటికి వెళ్ళబోతూ ఉండగా, నానా ఒక్క నిమిషం అని చెప్పి భూమి అంటుంది. ఇక శరత్చంద్ర ఆగిపోతాడు. గగన్ బావ ఇప్పుడు నా భర్త, నా భర్తను చంపుతావా నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నిన్ను మత్తులో పెట్టి తాళి కట్టాడు, అలాంటి గగన్ నీ భర్త అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అవును నానా, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను, నువ్వు బాధపడతావని మాత్రమే ప్రేమించట్లేదని అబద్ధం చెప్పాను, ప్లీజ్ నానా బావను ఏం చెయ్యొద్దు అని భూమి అంటుంది. భూమి అయితే నేను స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు, నీకు గగన్ కావాలా నేను కావాలా అని శరత్చంద్ర అడుగుతాడు. నాకు ఇద్దరు కావాలి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇద్దరు కాదు ఒకరిని మాత్రమే చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, లేదు నానా నాకు బావ కావాలి నువ్వు కావాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ గగన్ కావాలన్నావంటే నేను వద్దనే అర్థం, నువ్వు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు భూమి, వెళ్ళిపో వెళ్ళు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నా అంటున్నావు కదా, వాడితో తాళి కట్టించుకున్నావు కదా, ఈ నాన్నకు వాడంటే అసలు ఇష్టం ఉండదు, వాడే నీ భర్త అనుకుంటే నువ్వు ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపో భూమి అని శరత్చంద్ర అంటూ ఉంటే భూమి ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర బాధపడుతూ ఉంటే బాధపడకు బావా బాధపడకు అని చెప్పి అపూర్వ ధైర్యం చెప్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తాడు. శారదకు ఫోన్ చేస్తాడు. శారద ఫోన్ లిఫ్ట్ చేయగానే పెద్దమ్మ పెద్దమ్మ అన్నయ్య ఇంట్లో ఉన్నాడా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ అంత కంగారుగా ఉన్నావు అని శారద అడుగుతూ ఉంటుంది. ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు పెద్దమ్మ అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇందాకలే వచ్చాడ్రా, రూమ్లో ఉన్నాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. రాత్రి అన్నయ్య భూమి తాగిన మైకంలో పెళ్లి చేసుకున్నారంట పెద్దమ్మ, ఆ విషయం మా మామయ్యకు తెలిసి భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెర్రీ నువ్వు చెప్పేది నిజమా అని శారద అడుగుతూ ఉంటుంది. అవును పెద్దమ్మ, ఇప్పుడు భూమి అక్కడికే వస్తుంది అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నువ్వు ఫోన్ పెట్టేరా, నేను మళ్ళీ చేస్తాను అని శారద ఫోన్ కట్ చేసి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్ళి, గగన్ రాత్రి ఏం జరిగిందో గుర్తుందా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రాత్రి బ్యాచిలర్ పార్టీలో భూమి నువ్వు పెళ్లి చేసుకున్నారంట అని చెప్పి శారద చెప్తూ ఉంటే గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక గగన్కి గుర్తు వస్తుంది. అవునమ్మా నేను రాత్రి భూమి మెడలో తాళి కట్టాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆ విషయం వాళ్ళ నాన్నకు తెలిసి భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడంట్రా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి ఇప్పుడు ఎక్కడ ఉందంటమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదంట్రా, ఇప్పుడే చెర్రీ ఫోన్ చేశాడు అని శారద చెప్తూ ఉంటుంది. భూమి ఎక్కడ ఉన్నా కూడా మనకి ఇంటికి కోడలుగా తీసుకొస్తానమ్మా అని గగన్ భూమిని వెతుక్కుంటూ వెళ్తాడు. ఇక గగన్ అలా వెళ్ళగానే భూమి ఇంటికి వస్తుంది. అమ్మ భూమి ఒక్క నిమిషం ఆగు, హారతిచ్చి ఇంట్లోకి తీసుకొస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకో.